Kusumahara Kusumahara Kusumahara. చల్ల చల్లని కుసుమమ్మ నీ చల్లని చూపులు మాపై నిలుపమ్మా, కుసుమ కిశోరి కుసుమమ్మ. ఓ చల్లా చల్లని కుసుమమ్మ నీ చల్లని చూపులు మాపై నిలుపమ్మా. సోనాముఖిలోని ఆటపాటలతో అలరించితివే కుసుమమ్మ, సోనాముఖిలోని ఆటపాటలతో అలరించితివే కుసుమమ్మ. మా మదిలోని చిరునవ్వులు చిందించరావా కుసుమమ్మ, మా మదిలోని చిరునవ్వులు చిందించరావా కుసుమమ్మ. చల్లని తల్లి కుసుమమ్మ, కుసుమ కిశోరి కుసుమమ్మ, మముగన్న తల్లివే కుసుమమ్మ. ఓ చల్లా చల్లని కుసుమమ్మ నీ చల్లని చూపులు మాపై నిలుపమ్మా. ముద్దులలుకు నీ చిరుపాదమ్ములు మా హృదయమ్ములలో నిలిపితవమ్మా, ముద్దులలుకు నీ చిరుపాదమ్ములు మా హృదయమ్ములలో నిలుపమ్మా. మా గృహములలో అఖిలాండేశ్వరివై నిలిచితివమ్మా కుసుమమ్మ, హరనాథురాణి కుసుమమ్మ, దీనదయామయి కుసుమమ్మ, మముగన్న తల్లివే కుసుమమ్మ. ఓ చల్లా చల్లని కుసుమమ్మ నీ చల్లని చూపులు మాపై నిలుపమ్మా, కుసుమ కిశోరి కుసుమమ్మ. హరనాథుని ప్రియ సఖివై నీవు మమ్ములగా చితివే కుసుమమ్మ, హరనాథుని ప్రియ సఖివై నీవు మమ్ములగా చితివే కుసుమమ్మ. నీకిదే మా ప్రణామములు గైకొనుమమ్మ కుసుమమ్మ, నీకిదే మా ప్రణామములు గైకొనుమమ్మ కుసుమమ్మ. బృందావన రాణి కుసుమమ్మ, అఖిలాండేశ్వరి కుసుమమ్మ, మముగన్న తల్లివే కుసుమమ్మ. ఓ చల్లా చల్లని కుసుమమ్మ నీ చల్లని చూపులు మాపై నిలుపమ్మా, కుసుమ కిశోరి కుసుమమ్మ.
జయ హరనాథ జయ కుసుమ కుమారి జయ, జయ హరనాథ జయ కుసుమ కుమారి జయ, జయ హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ జయ, జయ హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ జయ, జయ హరనాథ జయ కుసుమ కుమారి జయ, జయ హరనాథ జయ కుసుమ కుమారి జయ. Kusumahara Kusumahara Kusumahara.